ఒక అందమైన అడవిలో ఒక గర్విష్టి అయిన పులి ఉండేది. అది ఎప్పుడూ ఇలా అనుకునేది, నాకంటే బలమైన వాళ్ళు ఈ అడవిలో ఎవరూ లేరు అని. ఒకరోజు పులి చెట్టు కింద ప్రశాంతంగా పడుకొని ఉండగా ఎక్కడి నుంచో ఒక చిన్న ఈగ ఎగురుకుంటూ వచ్చి పులి ముక్కు మీద కూర్చుంది. పులి కోపంగా
ఎవరు నువ్వు? వెంటనే పో.
అని గర్జించింది. అప్పుడు ఈగ
ఓయ్ పులి, నేను చిన్నదానినని తక్కువ అంచనా వేస్తున్నావా?
అని ఈగ కూడా కోపంగా అంది.
హా, నువ్వు చిన్నదానివే కదా, అయినా నువ్వు నన్నేం చేయగలుగుతావు? నోరు మూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళు
అనింది పులి. పులి ఆ మాట అనడంతో ఈగకు బీభత్సమైన కోపం వచ్చింది.
సరే, ఇప్పుడు నేనేమి చేయగలుగుతానో నీకు చూపిస్తాను.
అప్పుడు ఈగ దాని చెవుల్లోకి ముక్కుల్లోకి దూరి గిలిగింతలు పెట్టడం మొదలుపెట్టింది. పులి దాన్ని తరిమేసేందుకు ప్రయత్నించింది. కానీ ఈగ ఆగలేదు. మళ్ళీ మళ్ళీ దాని చెవుల్లోకి ముక్కుల్లోకి దూరి గిలిగింతలు పెట్టింది. పులి ఎంత పెద్దదైనా ఆ చిన్న ఈగను పట్టుకోలేకపోయింది. ఈగను పట్టుకోవడానికి ప్రయత్నించిన పులి అలసిపోయింది. చివరికి పులి
సరే, నువ్వే గెలిచావు. ఇంకెప్పుడు నీలాంటి వాళ్ళని తక్కువగా చూడను
అనింది పులి. అప్పుడు ఈగ
అది లెక్క. ఇంకెప్పుడు మనతోటి పెట్టుకోమాకు. చూసావుగా నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో.
అని ఈగ పులిని బెదిరించి అక్కడి నుంచి ఎగిరిపోయింది. ఆ రోజు నుంచి పులి ఎవరిని తక్కువ చేసి చూసేది కాదు. ఈ కథ నీతి: పెద్దతనం శరీరంలో కాదు, తెలివిలో ఉంటుంది. ఒక సంతోషంగా ఉన్న అడవిలో మోని అనే జింక ఉండేది. అది చాలా అమాయకంగా ఉండేది. ఎవరు ఏమి చెప్పినా గుడ్డిగా నమ్మేసేది. అదే అడవిలో చిట్టి అనే కుందేలు ఉండేది. అది చాలా తెలివైనది. అదే అడవిలో ఒక కోతి కూడా ఉండేది. అది చాలా అల్లరిది. అది ఇతర జంతువులను ఏడిపిస్తూ ఉండేది. ఒకరోజు మోని చెరువు గట్టున వెళ్తూ ఉండగా కోతి మోనిని చూసి పలకరించింది.
ఏంటి మోని, ఇటువైపు వెళ్తున్నావు? మన అడవికి కొత్త రాజు వస్తున్నారని పలకరించడానికి వెళ్తున్నావా? రాజు దగ్గరకు వెళ్తే వెళ్ళేటప్పుడు బహుమతి తీసుకెళ్ళు, లేకపోతే శిక్ష వేస్తాడు.
అనింది. పాపం కోతి మాటలకు మోని చాలా భయపడిపోయింది. మోని అడవిలోని పండ్లను పూలను సేకరించడం మొదలుపెట్టింది. అప్పుడే దానికి ఎదురుగా కుందేలు వచ్చింది.
ఏంటి మౌని, పండ్లను పూలను తీసుకుని ఎక్కడికి వెళ్తున్నావు?
అని అడిగింది. అప్పుడు మోని కుందేలుకు జరిగిన విషయం చెప్పింది. అప్పుడు కుందేలు పకాపకా నవ్వి,
ఆ కోతి నిన్ను ఏడిపించాలని చెప్పింది అంతే. ఈ అడవికి ఏ రాజు రావడం లేదు. కావాలంటే ఇప్పుడే నీకు నిరూపిస్తాను.
అప్పుడు మోనీని కుందేలు కోతి దగ్గరకు తీసుకెళ్ళింది. కోతి తన తప్పును ఒప్పుకొని తలదించుకుంది. ఆ రోజు మోని ఒక గుణపాఠం నేర్చుకుంది. ఎవరు ఏమి చెప్పినా వెంటనే నమ్మకూడదు అని. ఆ రోజు నుంచి అది ఆలోచించి నిర్ణయం తీసుకునేది. మోని కుందేలు మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఈ కథ నీతి: విన్నది వెంటనే నమ్మకూడదు, ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
ఒక పచ్చని అడవిలో ఒక అందమైన నెమలి ఉండేది. తన అందమైన ఈకలపై అది చాలా గర్వపడేది. అదే అడవిలో ఒక చిన్న బాతు కూడా ఉండేది. అది సరస్సులో ఈదుతూ ఆనందంగా జీవించేది. ఒకరోజు నెమలి బాతును చూసి
నువ్వు నా అంత అందంగా లేవు, నాకులాగా రంగుల పింఛము లేదు
అని బాతును హేళన చేసింది. అప్పుడు బాతు చిరునవ్వు నవ్వి
అందం ఒకటే గొప్ప కాదు, నాకు ఈదటం కూడా వచ్చు.
అంది. అప్పుడే కొన్ని చిన్న జంతువులు సరస్సు దాటలేక ఇబ్బంది పడుతున్నాయి. ఆ చిన్న బాతు తన వీపు మీద ఎక్కించుకొని జంతువులకు సహాయం చేసింది. నెమలి కూడా నీటిలో ఈదడానికి ప్రయత్నించింది. కానీ నెమలి ఈదలేకపోయింది. అప్పుడు నెమలి అర్థం చేసుకుంది ప్రతి ఒక్కరిలో ప్రత్యేకత ఉంటుందని. ఆ రోజు నుంచి అవి రెండు మంచి ప్రాణ స్నేహితులుగా ఉన్నాయి. ఈ కథ నీతి: ప్రతి ఒక్కరిలో ఒక ప్రత్యేకమైన ప్రతిభ ఉంటుంది. ఒక అందమైన అడవిలో ఒక చురుకైన కుందేలు ఉండేది. కుందేలు చాలా వేగంగా పరిగెత్తేది. అయితే కుందేలు చాలా గర్వంగా ఉండేది. అదే అడవిలో ఒక శాంతమైన గాడిద ఉండేది. గాడిద మాత్రం చాలా నిదానంగా ఉండేది. అది నెమ్మదిగా నడుస్తూ ఉండేది. అయితే గాడిదకి నెమ్మదిగా ఉండడమే ఇష్టం. ఒకరోజు కుందేలు గాడిదను చూసి ఇలా అంది.
ఓయ్ గాడిదా, ఇంతెత్తు పెరిగావు, కానీ నా అంత వేగంగా పరిగెత్తలేవు, ఎందుకు నువ్వు?
అలా అని గాడిదను హేళన చేసింది కుందేలు. అప్పుడు గాడిద నవ్వుతూ ఇలా అంది.
వేగం ఒకటుంటే సరిపోదు కుందేలు, పోటీ గెలిచినప్పుడే ఎవరు గొప్పో తెలిసేది.
అంది. అప్పుడు కుందేలుకు చాలా కోపం వచ్చింది.
ఏంటి, వేగం పరిగెత్తే నేను పోటీలో గెలవలేనా? అయితే మనమిద్దరం కలిసి పరుగు పోటీ పెట్టుకుందాం
అంది. అయితే గాడిద కూడా సరే అని ముందుకొచ్చింది. కుందేలు తనకి తోచినంత వేగంగా పరుగు తీస్తుంది. పరిగెత్తి అలసిపోయింది కుందేలు. గాడిద రావటానికి సమయం పడుతుందని ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంది. ఇక గాడిద మాటకు వస్తే గాడిద నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ అటువైపుగా వచ్చింది. నెమ్మదిగా వస్తున్న గాడిదను చూసింది కుందేలు. ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. అప్పటికే చాలా వేగంగా పరిగెత్తిన కుందేలు ఇక నేను ఈ పోటీలో ఉండలేను అని పక్కకు తప్పుకుంది.
నువ్వు నెమ్మదిగా ఉన్నా మధ్యలో ఆగలేదు. నేను వేగంగా పరిగెత్తడం వలన నాకు ఆయాసం కూడా వచ్చింది.
అప్పుడు గాడిద నవ్వుతూ చెప్పింది.
వేగం కన్నా పట్టుదల ముఖ్యము.
ఆ రోజు నుంచి కుందేలు ఎవరినీ తక్కువగా చూడలేదు. ఈ కథ నీతి: పట్టుదల ఉంటే విజయాన్ని సాధించవచ్చు. ఒక దట్టమైన అడవిలో ఆకాశాన్ని తాకేంత ఎత్తుగా పెరిగిన ఒక మర్రి చెట్టు ఉండేది. కానీ ఆ చెట్టు దగ్గరికి ఎవరు వెళ్ళేవారు కాదు. ఎందుకంటే ఆ మర్రి చెట్టు దగ్గర ఒక దెయ్యం ఉందట.
అందుకని అడవిలోని జంతువులు భయపడి పారిపోయేవి. అందరూ భయపడే ఆ దయ్యం నిజానికి చాలా భయంకరంగా కనిపించేది. పెద్ద కళ్ళు, గంభీరమైన స్వరం. కానీ ఆ దెయ్యం మనసు చాలా మంచిది. రోజంతా ఆ మర్రి చెట్టు కింద కూర్చొని అడవిని చూస్తూ నిశ్శబ్దంగా గడిపేది. నన్నెందుకు అందరూ దూరంగా ఉంచుతారు అని దయ్యం ఎన్నోసార్లు తనలో తాను బాధపడేది. అదే అడవిలో ఒక రామచిలుక ఉంది. అది చాలా ధైర్యవంతురాలు. ఒకరోజు రామచిలుక ధైర్యంగా దయ్యం దగ్గరికి వచ్చింది. దాన్ని చూసిన దయ్యం ఆశ్చర్యపోయింది. దయ్యం గంభీరంగా అడిగింది, అయ్యో, నువ్వు నన్ను చూసి భయపడట్లేదా అని. అప్పుడు రామచిలుక,
భయపడాల్సింది చెడు మనసు ఉన్న వారిని చూసి. నువ్వు ఒంటరిగా ఉన్నావు అంతే కదా.
రామచిలుక మాటలు దయ్యానికి చాలా బాగా నచ్చాయి. ఆ రోజు నుంచి దయ్యం అంటే అడవిలోని జంతువులు కూడా భయపడేవి కాదు. దానితో స్నేహంగా ఉండేవి. ఈ కథ నీతి: బయట కనిపించే రూపం కాదు, లోపల ఉన్న మనసే ముఖ్యం. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.